ఎలాగైనా అధికారంలోకి రావాలని రాజకీయ పార్టీల అధినేతలు అనుకుంటూ ఉంటారు. ఇందుకు చంద్రబాబు నాయుడు అయినా జగన్మోహన్ రెడ్డి అయినా ఇద్దరూ కూడా నిలువెత్తు నిదర్శనం. ప్రజల్ని మభ్యపెట్టడమా లేదంటే మరేదైనా చేశామా అనేది వీళ్ళకి అసలు పట్టింపే ఉండదు. అందుకే జగన్ అయినా చంద్రబాబు అయినా ఇన్నాళ్ళు ఏదో ఒకటి చెప్తూ వచ్చారు. అయితే రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి వదిలిపెట్టినటువంటి ఏదైతే ఈ మేనిఫెస్టో ఉంటుందో దాని గురించి మాత్రం వైసీపీ డిఫరెంట్ టాపిక్ చెప్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి విరుద్ధంగా ఈ విషయానికి డిఫరెంట్గా వెళ్తున్నారని వైసీపీ మేనిఫెస్టోని దానికి నిదర్శనమని చెప్తున్నారు వైసీపీ వాళ్ళు. వైసీపీ మేనిఫెస్టోలో ఎలాంటి మెరుపులు ఉరుములు లేవు. చేస్తానని నమ్మిన వాటిని జగన్ ప్రకటించారనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. అయితే వైసీపీ నాయకులు కార్యకర్తల్లో మేనిఫెస్టో మీద కొంత నిరుత్సాహం కనిపిస్తున్నమాట వాస్తవం. ఏవైనా ఆకర్షణీయమైన పథకాలు ప్రకటించి ఉంటే బాగుండేదనేటువంటి వారి అభిప్రాయం. ఈ నేపథ్యంలో మేనిఫెస్టో మీద ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మనసులో మాట ఏంటనే చర్చ నడుస్తోంది. తనకి సన్నిహితులైనటువంటి నాయకుల వద్ద మేనిఫెస్టోల మీద జగన్ తన మనసులో మాట బయటపెట్టారు. ఎటు అధికారంలోకి వచ్చేది మనమే అని, అలాంటప్పుడు జాగ్రత్తగా హామీలు ఇవ్వాలని జగన్ అన్నట్టు తెలిసింది. ఏదో ఒకటి చెప్పి వాటిని చేయలేకపోతే ప్రజల ఎదుట దోషిగా నిలబడాల్సి వస్తుందని ఆయన అన్నారని సమాచారం. అధికారంలోకి వచ్చే అవకాశమే లేని చంద్రబాబు నాయుడు ఎన్ని హామీలైనా ఇస్తారని జగన్ బహిరంగంగా చెప్తున్నారు. బాబుకి బాధ్యత లేదని, బడ్జెట్ను పరిగణలో తీసుకోకుండా నోటికొచ్చిన హామీలు ఇచ్చి ప్రజల్ని మభ్యపెడుతున్నారని ఆయన ఆరోపిస్తున్నారు. అయినప్పటికీ విశ్వసనీయత తనకే ఉందని జగన్ గాఢంగా నమ్ముతున్నారు. అందుకే కొత్త హామీలు ఏవి ఇవ్వకుండా పాత వాటిని కొనసాగించడానికి జగన్ మొగ్గు చూపారు. ఇక ప్రజలదే అంతిమ నిర్ణయం అన్నట్లుగా కూడా జగన్ మాట్లాడుతున్నారు. అయితే త్వరలోనే జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళబోతున్నట్టుగా కేంద్రానికి సంబంధించినటువంటి కొంతమంది కీలక నేతల్ని కలిసే ఆలోచనలు ఆయన ఉన్నట్టుగా తెలుస్తోంది. జగన్మోహన్ రెడ్డికి ఒక భారీ నేషనల్ పార్టీ నుంచి పిలుపు వచ్చిందని, అందుకే జగన్ వెళ్తున్నారని వైసీపీలో కూడా టాక్ నడుస్తుంది. అయితే ఇది ఎంతవరకు జరుగుతుందనే చూడాలి.